Hi friends, welcome to Suryam Furniture. నేను మీ మురళి. అంతా ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మీ ఇంటిని అందంగా మార్చే ఫర్నిచర్ శ్రేణిలో ఇది మా ప్రత్యేకమైన ఒక కింగ్ సైజ్ బెడ్ అండి, విత్ టీపైతో. సో ఇంట్లో శాంతంగా కంఫర్ట్గా నిద్రపోవాలంటే స్పేస్ అనేది చాలా ముఖ్యం. అందుకే చాలామంది ఇప్పుడు కింగ్ సైజ్ బెడ్ కోసం ఎంచుకుంటున్నారండి. ఇది చిన్నపిల్లలతో కూడా ఫ్యామిలీకి కంఫర్ట్గా సరిపోతుంది ఈ కింగ్ సైజ్ బెడ్ అనేది. సో ఈ కింగ్ సైజ్ బెడ్తో పాటు మనం ఒక టీ పాయింట్ కూడా కస్టమర్ మనకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో వీటి రెండింటి యొక్క కాంబో అనేది మీకు ఈ వీడియోలో చూపించడం జరిగింది. సో ఈ బెడ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ టేక్ వుడ్తో తయారైంది. మెరుగైన ఫినిషింగ్ అండ్ బలమైన ఫ్రేము మరియు దీర్ఘకాలిక నాణ్యత అనేది కలిగి ఈ బెడ్ అనేది ఉంటుంది. సో టేక్ వుడ్ అంటేనే నీటికి, తేమకి, పురుగులకి ప్రూఫ్ అండి. సో ఇవి వితౌట్ మీకు ఎటువంటి చెదలు అనేవి పట్టని వుడ్ ఏదంటే మన టేక్ వుడ్. ఏం చేసినా చెక్క చెక్కగానే మిగిలిపోతుంది. ఇది మీ ఇంట్లో ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరాల పాటు స్టాండర్డ్నెస్ అనేది మీకు కనిపిస్తుందండి. సో కంఫర్టబుల్ టేక్ వుడ్ ఇది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంటేజ్. ఇది కేవలం బలంగా ఉండటమే కాదు, లుక్ వైజ్ కూడా స్టైలిష్గా head board design modern interior పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మీరు చూడొచ్చు, మీకు ఆఫ్టర్ ఫినిషింగ్ అండ్ పాలిషింగ్ అయిన తర్వాత ఈ హెడ్ బోర్డ్ యొక్క డిజైన్ అనేది ఎంత లుక్ వైజ్గా స్టైలిష్గా ఉంది అండ్ హెడ్ బోర్డ్ డిజైన్ అనేది మోడర్న్ ఇంటీరియర్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. సో మీరే చూడొచ్చు దీని యొక్క ఫినిషింగ్ కానీ పాలిష్ అనేది ఎలా గ్లాజీగా ఉందో, చక్కటి పనితనం మీకు షోరూంలోనే తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు దీని యొక్క ఫినిషింగ్ అనేది గ్లాజీనెస్ అనేది ఏ విధంగా ఉందని మీకు క్లారిటీగా ఈ వీడియోలో కనిపిస్తుందండి. ఇంకా ప్రత్యేకత ఏంటంటే దీనిలో స్టోరేజ్ మీరు హైడ్రాలిక్ స్టోరేజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రోజు వాడే వస్తువులు కానీ, మంచం పైన కానీ వేసే టాపీలు కానీ, దుప్పట్లు ఇంకా చాలానే మీకు స్పేస్ తగ్గట్టుగా హైడ్రాలిక్ మోడల్లో కూడా దీన్ని చేసుకోవచ్చు. సో ఇన్ని ప్రత్యేకత కలిగిన ఈ మోడల్ అనేది మన సూర్య ఫర్నిచర్లో మాత్రమే మీకు లభిస్తుందండి. మరి ఎక్కడా కూడా మీకు లభించదు. సో ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి మన సూర్య ఫర్నిచర్లోనే మీకు వీడియోస్ రూపంలో చేసి అందించే ప్రయత్నం చేస్తాము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సో ఈ వీడియోలో చూస్తున్న బెడ్ అనేది seventy two into seventy five size గల king size without storage model అండి. సో ఇదే బెడ్ని మీరు స్టోరేజ్ మోడల్లో కూడా చేసుకోవచ్చు. మీకు హెడ్ బోర్డ్ యొక్క హైట్ అనేది ఫార్టీ టూ ఇంచెస్ హైట్ వస్తుంది. ఫుట్ బోర్డ్ యొక్క హైట్ అనేది ట్వంటీ టూ ఇంచెస్ హైట్ వస్తుంది. సైడ్ లెగ్స్ అనేవి మీకు ఫోర్ ఇంటూ ఫోర్ లెగ్స్ వస్తాయండి. హెడ్ బోర్డ్ యొక్క వెయిట్ అనేది ఎక్కువ ఉంటుంది. థిక్నెస్ అనేది మీకు త్రీ ఇంచెస్ థిక్నెస్ అనేది హెడ్ బోర్డ్ యొక్క థిక్నెస్ వస్తుంది. ఫుట్ బోర్డ్ యొక్క థిక్నెస్ కూడా త్రీ ఇంచెస్ థిక్నెస్ వస్తుంది. అదేవిధంగా సైడ్ పట్టీలు అనేవి మీకు ఫోర్టీన్ ఇంచెస్ పట్టీలు వస్తాయి. థిక్నెస్ అనేది టూ ఇంచెస్ థిక్నెస్ వస్తుంది. టాప్లో మనం ఇచ్చే ప్లైవుడ్ అనేది ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ అనేది మ్యాట్రస్ కింద ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి మంచి మంచి మోడల్స్ అనేవి వీడియోస్ రూపంలో మన సూర్య ఫర్నిచర్లో మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు చూడొచ్చు మంచం యొక్క థిక్నెస్ అనేది ఎంత ఉంది, దీని యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉన్నది మీరు ఈ వీడియోలోనే చూడొచ్చు. After complete finishing and polishing అయిన యొక్క బెడ్ యొక్క లుక్ అనేది ఏ విధంగా ఉంటుంది. సో మనం ఇచ్చే ప్రతి ఫర్నిచర్ కూడా నాణ్యతతో కూడిన మంచి కంఫర్టబుల్ కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగా మాత్రమే మనం ఐటమ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మనం డూమ్ డామ్గా ఏవో లైటింగ్స్ ఏవో వేసేసి మీకు వీడియోస్ చూపించడం లేదు. న్యాచురల్గా వుడ్ ఏ విధంగా ఉంది, వర్క్ ఏ విధంగా ఉంది, మీకు న్యాచురల్గా విత్ వర్క్ షెడ్లోనే ఎలా ఉందని మీకు చూపించడం జరుగుతుంది. సో మనం ప్రత్యేకించి మంచాన్ని తీసుకెళ్ళి ఒక పది లైట్ల కింద పెట్టేసి షో వర్క్ లైట్లు అనేవి వేసేసి మంచం యొక్క నాణ్యత ఎలా ఉందని నేను చెప్పడం లేదండి. మీకు క్లారిటీగా మనం ఎటువంటి వుడ్ వాడుతున్నాము, టేక్ వుడ్ వాడుతున్నామా లేదా, అసలు వర్క్ ఎలా ఉంటుంది, దాని యొక్క ఫినిషింగ్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ కంప్లీట్ అయ్యాక ఎలా ఉంటుందని కంప్లీట్గా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. సో అదేవిధంగా బెడ్ యొక్క ప్యాకింగ్ కూడా ఏ విధంగా చేస్తున్నాం అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ప్యాకింగ్ అనేది త్రీ లేయర్ ప్యాకింగ్ వస్తుంది. అది మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది, లేదా వన్ డే డెలివరీ ఉంటుంది. అదేవిధంగా ఫోర్ ఫోర్ డేస్ డెలివరీ కూడా ఉంటుంది. సో డెలివరీ టైం బట్టి మీకు ఆ డెలివరీ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. సో ఇది టీపై యొక్క ప్యాకింగ్ అండి. టీపై అనేది మీకు అడుగున్నర హైట్ వస్తుంది, అదేవిధంగా విడ్త్ అనేది అడుగున్నర వస్తుంది. లెంత్ అనేది మీకు టూ అండ్ హాఫ్ లెంత్ అనేది ఈ మోడల్లో టీపై అనేది రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన టీపై యొక్క కంప్లీట్ వీడియో అండ్ షార్ట్ కూడా మన ఛానల్లో ఉంది, మీరు అక్కడి నుండి మీరు చూడొచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్ ద్వారా సూర్యం ఫర్నిచర్ ద్వారా మీకు అందిస్తున్నాము. ఆ వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటుంది. సో అదేవిధంగా మన సూర్యం ఫర్నిచర్లో రీసెంట్గా మన మ్యాట్రస్ కూడా తయారు చేయడం జరిగిందండి. సో ఎవరికైనా బెడ్తో పాటు మ్యాట్రస్ కావాలంటే మీరు ఆర్డర్ అవ్వచ్చు. మీ అభిరుచికి అనుగుణంగా మీకు నచ్చిన మెటీరియల్తో మీ ముందే మీ కళ్ళ ముందు స్టిచ్చింగ్ చేసి మ్యాట్రస్ అనేది విత్ ఫర్నిచర్తో పాటు మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. సో మ్యాట్రస్ కాస్ట్ అనేది సపరేట్ అండి. బెడ్తో పాటు మనం ఫ్రీగా ఇవ్వటం లేదు. బెడ్తో పాటు మీరు సపరేట్గా మ్యాట్రస్ అనేది స్టిచ్చెస్ చేసుకోవాలి. దానికి సంబంధించిన మెటీరియల్ మీకు ఏ మెటీరియల్ కావాలి, ఎంత థిక్నెస్ కావాలి, ఎంత లెంత్ కావాలి అనేది మీకు కస్టమైజ్డ్ సైజులో మనం మ్యాట్రస్ అనేది తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఆల్రెడీ మనం మ్యాట్రస్ అనేవి నెల్లూరు ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. సో వీటితో పాటుగా రీసెంట్ మనం బెడ్స్ కూడా మనం ఆర్డర్తో పాటు వాటితో పాటు మ్యాట్రస్ కూడా మనం ఆర్డర్ తీసుకోవడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బెడ్తో పాటు మ్యాట్రస్ కూడా తీసుకున్న ఆలోచన ఉన్నట్లయితే సూర్యం ఫర్నిచర్ ద్వారా మీరు బెడ్ అండ్ విత్ మ్యాట్రస్ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చండి. దేని యొక్క కాస్ట్ దేని దేని కాస్ట్ అనేది సపరేట్గా ఉంటుంది. మీరు ఎంచుకున్న థిక్నెస్ బట్టి ఉపయోగించే మెటీరియల్ బట్టి మ్యాట్రస్ యొక్క కాస్ట్ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీకు ఛానల్లో నేను ఏం చేస్తున్నానని మీకు ప్రతిదీ కూడా జెన్యున్గా చూపించడం జరుగుతుందండి. సో మీకు ఏది మసిపూసి మామిడికాయ అయితే చేయడం లేదు. నేను మీకు జెన్యున్గా నేను ఏం చేస్తున్నాను అనేది మీకు వీడియోలో క్లారిటీగా మీకు చూపించడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.